మామూలు సైజు. ఫిషింగ్ మాత్రం ఇవాళ ఘోరంగా అయింది. బాబాయ్లు అయితే. Hello friends, welcome to David snakehead fishing. మేము ఇలా కొరమట ఫిషింగ్ వచ్చినాం. ఈవినింగ్ 5 అవుతుంది. సో మంచి స్పాట్. ఈ వెదర్ నేచర్ అయితే చాలా ఇష్టం. నేను వాడే రాడ్ వచ్చేసి లుకానా బ్రాండ్. ప్రతి వీడియోలో చెప్తున్నా, లుకానా ప్రిడేటర్ 2200 ఉంటుంది. రీల్ వచ్చేసి 2600 లుకానా ప్రిడేటర్. లైన్ వచ్చేసి spot fish line, long cast బాగా అవుతుంది. సో ఫ్రాగ్ వచ్చేసి దుష్మన్ ఫ్రాగ్, మంచిది, మంచి అట్రాక్షన్ ఉంటుంది. బిగ్ ఫిషెస్ మాత్రం ఈజీగా అట్రాక్ట్ అవుతుంది. సో 13 అయితే అసలుకే పోదు ఇక.
13 అంటే పోదు. 30.
సో మనం చూద్దాం ఈరోజు ఎన్ని ఫిషెస్ పడతాయో ఏందో అని.
ఈరోజు నేను కాలేజ్కి అయితే పోయినా బ్రో, కానీ మధ్యాహ్నం వరకు వచ్చిన. రాగానే అసలు వీడియోస్ ఏం లేవు పోస్ట్ చేయనీకి. మన సబ్స్క్రైబర్ చాలామంది అడుగుతారు వీడియోస్ లేట్ అవుతున్నాయని. ఇక ఇదంతా కాదని మా బాబాయ్లకు ఫోన్ కొట్టినా, బాబాయ్ ఈరోజు ఎట్లా చేసి వీడియో తీయాలని పంతం పట్టుకొని పోయినా బ్రో. ఈరోజు నేను పోయేవారికి ఆల్రెడీ మా బాబాయిలు స్టిక్స్ పట్టుకొని ఘోరంగా నరుకుతురు బ్రో.
ఏందిరా
వాళ్ళు ఎట్లా వేస్తారు అంటే నరుకుతురు అంటే కొరమ స్టిక్ క్యాస్టింగ్ నరికేటట్టు వేస్తారు బ్రో. నాకైతే మస్తు నవ్వు వచ్చింది. గిడ నాకు జబర్దస్త్ కొరమడ ఫిష్ అయితే హుక్ అయింది బ్రో. అది హుక్ కాగానే ఏం చేసింది, అది కిందికి పోయి గడ్డికి చిక్కిచ్చింది.
లెక్క పడుతున్నాయి మొత్తం.
అది హుక్ అయినాక అది అటు గుంజ ఇటు గుంజ, అది గుంజుడుకానే అవుతుంది కథ ఈడ. బ్రో స్కిప్ చేయకుండా చూడు బ్రో, మనం మానిటైజేషన్కి దగ్గరగా ఉన్నాం, హెల్ప్ చేయండి దయచేసి.
బాబాయ్ దా.
ఇదైతే మంచి కొరమట ఫిష్ బ్రో. అది వస్తలేదు, గడ్డిలో చిక్కిచ్చింది అది.
13 పోయింది అది ఉందా ఫిష్?
ఆడున్న ఇంకో కొరమట చేప గిట్ల తప్పించుకొని పోయింది, దుంకింది ఆడ.
30 పీకిందా? దింకింది కదరా ఒకటి.
అది ఎంత గుంజినా వస్తలేదు బ్రో, అంత గట్టిగా తట్టించింది కింద. మా బాబాయ్కి చెప్పిన, ఇక మా బాబాయ్ పాయింట్ ఇప్పి నీళ్ళలోకి దిగి దాన్ని తీసుకొద్దామని పోతుండే ఈడ చూడండి.
ఫిష్ అయితే హుక్ అయింది, కొట్టింది. చేప అయితే ఎగిరింది. అది హుక్ అయిందా పోయిందా తెలియదు నాకు.
బ్రో నేను ఎప్పుడు కానీ చెప్పే మంచి సజెషన్ అందరికీ, ఈత రాంది మాత్రం అస్సలే వాటర్లోకి దిగొద్దు బ్రో. ఈత వస్తే మాత్రమే దిగాలి.
ఎట్లా చెప్తావు?
కరెంటుతోని వాటర్తోని ఫైర్తోని అస్సలే పెట్టుకోవద్దు బ్రో.
ఉన్నది ఉన్నది, అది వేరే ఉన్నట్టుంది, అటు పోయింది.
అది నువ్వే తీసుకురావాల్సింది ఇక. వాళ్ళు చూపుదు పో.
ఇది ఇదా ఏ పోతుంది బాబాయ్?
షకిలలో పట్టుకొని రా.
బాబాయ్ వాటర్ పైన ఇదేకు, లోపల ఉన్నప్పుడే దాన్ని దవడలు పెట్టి తీసుకుంటారా? అంతేనా? మెల్లగా అట్లయితే
ఈత వస్తా కదా బాబాయ్, దాన్ని స్వింగ్ చేయి బాబాయ్, పైనకి.
ఇలా మా బాబాయ్కి ఈతొచ్చు కాబట్టి అంత డేరుగా పోతుండు.
ఏమో నాకు డౌట్ కొడుతుంది మరి.
టైట్ అవుతుంది, దేనికైనా తట్టిందా
నేను ఫ్రాగ్ దేనికైనా గడ్డికి చిక్కిందేమో అనుకున్నా ఫస్ట్, కానీ అది అటు గుంజ ఇటు గుంజ నాకు అర్థమైంది ఆ చేప అట్లనే ఉందని.
మా బాబాయ్ అయితే పోతుండు. ఫిష్ ఉందా అని అనుకుంటున్నాను నేనైతే. టైట్ అయితే వస్తుంది లేదా దేనికైనా గడ్డి గిట్ల తట్టిందా ఫ్రాగ్, అది తెలియదు. ఇదే పెద్ద ట్విస్ట్.
ఆ కొరమాటనేమో ఇప్పటిదాకా నువ్వు నన్ను పట్టినావు కదా, నేను నిన్ను పడితే ఇక.
ఆ చెట్టు పేగాను
ఉందా పోయిందా అసలు?
ఉంది గిట్ల అంటే ఇటు వస్తుంది అటు పోతుంది. ఘోరంగా హుక్ అయింది కదా అది. ఈ గడ్డకొస్తా లేదు పెద్ద ట్విస్ట్. నాకు ఎప్పుడు కానీ ఇదే కథ, రవ్వు చేపలు అయినా సరే కొరమడ చేపలు అయినా సరే పెద్ద పెద్ద హుక్ అవుతాయి, కానీ ఆ గడ్డకు వచ్చేదాకా నమ్మకం ఉండే నాకు అసలు అర్థమే కాదు. ఇంకోటి పట్టిండాడు.
ఇంకేంది తీసేస్తున్నావు కదా,
సాయంత్రకాల సమయంలో కొరమడ చేపలు పట్టుకొని పోయి నిమ్మలంగా పులుసు పెట్టుకొని దాన్ని పొద్దుగాల తినాలి, కానీ సూపర్ ఉంటుంది బ్రో, ట్రై చేయండి.
ఉందా బాబాయ్? ఉందా లేకపోతే దేనికైనా పట్టిందా? అయ్యో బాయ్, ఉంది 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 బాబాయ్, ఫిష్ ఉంది. మెల్ల మెల్ల ఉంది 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 బాబాయ్ మెల్ల.
దాన్ని నీళ్ళనే పట్టుకో.
ఘోరంగా కొట్టింది కదా అది, మామూలు కొట్టే అది.
చాలా
రెండు చేతులను పట్టుకో బాబాయ్, దాని చెక్కిలు పట్టుకో, ఊసిపోతే బాబాయ్. లైన్ పట్టుకొని లోపలికి వెళ్ళి తీసుకో. లైన్ పట్టు ఫస్ట్, దాని లైన్ పట్టు. మిస్ చేస్తే ఉండు. అప్పటి నుంచి తల్లాడక తల్లాడక ఒక్కటి పడ్డది, అది ఇట్లా మిస్ చేస్తావా ఎట్లా బాబాయ్? ఫస్ట్ లైన్ ఉందా? ఆ లైన్ పట్టుకొని పో.
నా షకీల్ అలవాటు బాబాయ్ ఫస్ట్.
అయ్యమ్మా
మామూలు సైజు లేదు కదా,
గిసోని అస్సలు ఇచ్చిపెట్టే తెలుసా కొరమట్లు అయితే గట్టిగా బాబాయ్. మొన్న గట్లే సగం దూరం దగ్గర తెచ్చి ఇచ్చిపెట్టినమాట నువ్వు.
ఎప్పుడైనా సరే చేపనే పట్టుకోవాలి.
మామూలు సైజులే తెలుసా అది. గట్టి గుండితే ఊసిపోతున్న పక్క, ఎందుకంటే అంత హెవీ సైజు గడిలకే రావడం అంటే చాలా కష్టం.
ఈరోజు చాలా పడుతుంది, ఈరోజు చాలా పడుతున్నాయి, ఎందుకో ఏమో మరి.
అవునవును. అబ్బా సంతోషం.
సంతోషం బాబాయ్. మెల్ల మెల్ల
గిట్ర
పొక్క పడవుతుంది అదే చూస్తున్నా ఏడుందా అనేది.
అటు సైడ్ ఉంటుంది.
సైజ్ మాత్రం మామూలుగా లేదు.
ఆడా ఇంకోటి దుంకింది చూసినావాడా?
అవును, ఇంకోటి ఉండే ఆడ.
ఇది అది చిన్నగా ఉంది జర.
ఆ చిన్నగా దుంకింది అది.
మీరు ఇదే అనుకోరు.
నేను ఇదే అనుకున్నా కానీ గుంజుకోవచ్చు లోపలికి.
పోయింది అనుకున్నా వాస్తవానికి. చూసినా అది లోపల ఎంత ఎట్లా తట్టించేసింది అది.
వాగులలో ఏమవుతుందంటే గడ్డి ఉండదు కదా బాబాయ్, బయటకు వచ్చేస్తుంది.
తట్టిస్తే మాకు తెలుసు గడ్డి తట్టిస్తుంది కానీ.
ఇది అట్లా కాదా,
చెప్పు బాబు, మామూలు సైజు లేదు కదా. వీడియో వచ్చింది. అమ్మా చూసినావా కరెక్ట్.
గుచ్చిపోయింది బయటకు దిగంగానే. సైజ్ మాత్రం మామూలుగా లేదు. దీన్ని మనం వెయిట్ చెక్ చేద్దాం ఎంత ఉందో అసలుకి. వెయిట్ ఏదన్నా
ఇలా కొరమడ చేపని వెయిట్ చెక్ చేద్దామంటే వెయిట్ మిషన్ పనిచేయలే బ్రో, దాని సెల్స్ బ్యాటరీ లో అయినాయి.
అన్నీ ఉందిరా బాబు. దాదా నీ బైక్లో వెయిట్ చెక్ చేసేద్దాం తీసుకో. మామూలుగా లేదు కదా సైజు. దీన్ని పట్టుకొచ్చిన నేను పోయిందని కూడా తెలుసా కనిపించేసరికి.
మనోడు పట్టినాకు ఉన్నదని తెలుసు, అందుకే వైరు ఒకసారి నేను పోయినా కొద్ది బురుగులు ఇస్తుంది. అరే ఉన్నట్టుంది అనుకున్నప్పుడే.
అయితే
నేను అప్పుడే అనుకున్నాను ఇది
తమ్ముడు ఏమన్నా అంటే వైర్ ఇట్లా గుంజినా కొద్ది లోపల గుంజుతుంది.
ఈ చేప ఎన్ని గ్రామ్స్ ఉంటుందో చెప్పండి బ్రో, కామెంట్ చేయండి.
ఉన్నదన్నా మంచి సైజు ఉంది.
తట్టలే దానికి.
తక్కువ ఉందా బాబు? చూడకు సైజు చూడు.
మీరు లూజ్ ఇచ్చి పెడితే వెళ్ళిపోవాలి.
మంచి ఫిష్. బాబాయ్ అయితే పట్టుకొని వచ్చింది లోపలికి, లేకపోతే పక్క పోతుండేది.
గుంజుతా విసిపో మళ్ళా.
బ్లాక్ ఉంటాయి చూడండి, బ్లాక్ ఉన్నాయి సూపర్ టేస్ట్ ఉంటాయి. తెల్లగా ఉన్నాయి అయితే కొరమట అసలు టేస్ట్ ఉండయి. ఈరోజు మా బాబాయ్లకి ఇంట్లో పెద్ద పులుసే. ఫోటో తీసిన మంచిగా వచ్చిన
మామూలుగా సైజు మంచిగా వచ్చింది. తీసిన ఫోటో తీసేసిన, కానీ మళ్ళీ ఒకసారి తీద్దాం.
ఇలా మన
దా బాబు
బాబుగా వాడు అటు పోయి అటు గుంజిండు.
ఆటో కూడా కొట్టిండు అన్న.
మా ఇవాళ పోయి పోయి చాలా పడుతున్నాయి మళ్ళా.
బ్యాటరీలో బాబాయ్ నన్ను కాదని ఫిషింగ్ వచ్చిండు, 2 చేపలు పట్టిండట.
ఎట్లా పట్టిండో అడుగుదాం.
యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిండట.
చెప్పమంటే చెప్తలేడు.
అస్సలు చెప్తలేడు, కొంచెం టెక్నిక్స్ చెప్పమంటే. ఉన్నాయా బాబాయ్? ఎలా
ఏమన్నా ట్రై చేసి కింద ట్రై చేయి. గిన్నెలా కనలా.
అర్థం కాలే. ఏడా లోతుందా? లేదా? ఎన్ని పట్టినావు బాబాయ్?
ఎన్ని పట్టినా బాబాయ్?
ఇక్కడ కనిపించలే రెండు
ఎంత మంచిగా చెప్తుంది చూడు, 3 పట్టినా.
ఎన్ని పట్టినా బాబాయ్?
3.
గుడ్. హే వద్దు నాకు మళ్ళీ లోతుంది మళ్ళీ.
ఏ లేదు లేదు.
ఎవడు పెట్టుకున్నావు బాధ
మా బాబాయిలకు ఈ కొరమడ పట్టుడు ఇట్లా నేర్పినో లేదో, నన్ను కాదని ఉరికొచ్చి కొరమడలు పట్టుకుపోతుర్రు. పొద్దుగల 6 గొట్టంగా ఆడనే ఉంటారు, సాయంత్రం 5 గొట్టంగా ఈడనే ఉంటారు బ్రో కొరమడ ఫిష్ చేయడానికి.
ఇది వేసినావా బాబాయ్? ఓ బాబాయ్, ఇది వేసినావా?
నేను షాక్ అవుతున్నా. కొత్త కొత్తగా అయినా కొరమడ ఫిష్లు మంచిగా పట్టిర్రు మా బాబాయిలు.
ఇది వేసినావా
కొత్త కొత్తగానే 4 గుంజిర్రు. ఒకవేళ మీరు ఇట్లా పట్టాలనుకుంటే బ్రో రీలు రాడ్ కొనుక్కుర్రి, ఫ్రాక్ తీసుకోర్రి, సీదా వర్రి.
అలా కాకుండా గిన్నె
నైట్ పులుసుకైతే పక్కా. ఈ సామాన్ పట్టుకొని వర్రి బ్రో.
బాబాయ్?
మొదటి రోజు పడకపోవచ్చు, రెండో రోజు ఎక్స్పీరియన్స్ అవుతుంది, మూడో రోజు బస్తాలు పట్టుకొస్తారు బ్రో కొరమడ చేపలు ఇంటికి.
ఆహా అవునా? గిదే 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 ఫ్రాగ్ వేసిన
ఇంటికాడ ఉన్న వాళ్ళు పరిశాన్ కావాలి, పులుసు కావాలి, ఫ్రైలు కావాలి అవి.
ఆ బాబాయ్ శ్రీకాంత్ బాబాయ్ ఫ్రాగ్ వేసిండే.
నేను గిటు కొరమట క్యాస్టింగ్ చేస్తున్నో లేదో మా బాబాయ్కి ఈడ కొరమట జబర్దస్త్ హుక్ అయింది. ఎట్లా గుంజుకోబోతుండో చూడుర్రి, కొత్త కొత్త కదా ఆయనకి తెలియదు ఎట్లా గుంజుతుంది చూడుర్రి ఈడ.
మామూలుగా వేస్తున్నావు బాబాయ్ నువ్వు అసలు. అరే కొట్టాలి ఇప్పుడు ఆడ. వచ్చింది బాబాయ్, ఆడనే ఉంది ఫ్రంట్లా. కొట్టేసేయ్.
గుంజు బాబాయ్, గుంజు గుంజు
గుంజు గుంజేసేయ్ బాబాయ్.
పో, వెనక వెనక పో, అట్నే పో.
వస్తుంది వస్తుంది, గుంజేసి గుంజేసేయ్. గుంజే వస్తుంది.
పో పో పో.
గుంజేసేయ్, గుంజే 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 వస్తుంది. గుంజు గుంజు గుంజేసేయ్. టైం ఇయ్యకపోతుంది. గుంజేసేయ్ గుంజేసేయ్. మామూలు సైజు లేదు
మా బాబాయ్ డైలాగ్ వినుర్రి బ్రో, దీని తల్లి ఘోరం గుంజుకొచ్చింది అంటుండు.
బాబాయ్. కొరమట షికారు వచ్చేసింది. రైట్, మళ్ళీ ఒకసారి పట్టు. తమ్ముళ్ళకి మంచిగా వస్తుంది.
అస్సలు కొట్టింది అది. అది స్కిడ్ అవుతుంది బాబాయ్, ఆడ వదిలిపెట్టేస్తుంది పైకి.
ఎందుకు స్కిడ్ అవుతుంది? లే
ఈడ మా బాబాయ్ స్కిడ్ అవుతుందని ఎందుకన్నా అంటే డ్రాగ్ టైట్ పెట్టుకోలే.
నాకు తట్టింది.
నువ్వు కొంచెం చాయిస్ ఇచ్చినా పోతుంది అది. పట్టుకో లాట్. మామూలు సైజ్ లేదు.
కొనాకు.
Go ahead.
Fishing మాత్రం ఇవాళ ఘోరంగా అయింది. మా బాబాయ్లు అయితే దగ్గర దగ్గర మా బాబాయ్ ఈ బాబాయ్ 4 కొట్టిండు, మా బాబాయ్ ఒకటి కొట్టిండు, నేను ఒకటి ఈ సైజ్ ఇది కొట్టింది నేనే. నిన్న మొన్న వేసిండు మా బాబాయ్ 4కు 4 గుంజు. నేనైతే షాక్ అవుతాను, నాకు ఒకటి ఇట్లా గుంజుతలేవు అసలు, నాకు ఈవెన్ స్ట్రైక్ గిట్ల వస్తలేవు. అది ఏమైందేమో నాకు అర్థమైతలేదు ఈరోజు. సో మంచి జబర్దస్త్ కంటెంట్తో వీడియో అయితే వస్తుంది.
ఆల్మోస్ట్ మొత్తం ఎన్ని పడ్డాయి? 1 2 3 4 5 6, 6 ఫిషెస్ పడ్డాయి.
6 కొరమట ఫిషెస్లో
రీసెంట్గా నేర్చుకున్నారు మా బాబాయ్ వాళ్ళు. ఒక రేంజ్ షికారు చేసిర్రు ఈరోజు.
ధనాదాన్ని కొట్టి పడేస్తుండు.
<laughs>
So please subscribe for the David snakehead fishing bro. ఇంకా మంచి మంచి కంటెంట్ వీడియోస్ మేము పెడతాము. Please like and share. Watching hour complete కానీ 700 అవర్సే ఇంకుంది. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి bro. And please subscribe. Thank you.
బాబాయ్ నువ్వేమని చెప్పాలనుకున్నావు? రెండు మాటలు చెప్పేసి.
ఏం చెప్పాలి నేను?
ఎట్లుంది ఎక్స్పీరియన్స్? ఎట్లుంది స్టార్టింగ్?
బాగుంది.
Jabardasth.
అదే తర్వాత రాను రాను చెప్తాను.
అయ్యో మా బాబాయ్ ఏం చేసింది తెలుసా? ఫిషింగ్ జర్ర 2-3 రోజులు దొరకపోయినాం, కొరమాట చూసిండు, జర ఫీల్ వచ్చింది. చెప్పకుండానే వస్తుంది కొరమట ఫిషింగ్కి.
అర్రే,
తెల్లారి లేస్తే సాయంత్రం అయితే ఈడనే ఉంటుండు, కొరమటలు తీసుకోవద్దు, చారుకైతే తీసుకోవద్దు.
ఎందుకంటే ఇది మాదే చెరువు, మాకు సంబంధించిందే. మేము ఎప్పుడు వచ్చినా సరే మాకు ఎవరు అనేటోళ్ళు ఉండరు.
వేరే వాళ్ళు వస్తే,
ఇవి బాగా కవరం బట్టి కర్రగా అయినాయి చూడు.
ఇది మా వేరే వేరే వాళ్ళు వస్తే దండ చేసేస్తాం వాళ్ళకు.
వేరే వాళ్ళు వస్తే
దండకాడికి జాండకాడికి తీసుకోవడే.
అంతే ఇక.
అదే అదే చాలా మంది అడుగుతున్నారు ఈ ఫిషింగ్ స్పాట్ అని.
చూడు ఎంత స్మూత్ ఉంది.
చాలా మంది ఈ ఫిషింగ్ స్పాట్ అంటారు.
ఈ స్పాట్ చెప్పలేం.
సో ఇది రిస్ట్రిక్షన్ ఏరియా బ్రో. మా బాబాయిలు చెరువు కట్టుకుంది, కష్టం ఇది, కష్టం కష్టం
ఎవరు వచ్చినా కానీ ఫసక్ ఓన్లీ మాకు
అట్లా కాదు కానీ
కష్టం, ఇది రిస్ట్రిక్షన్ ఏరియా.
సంబంధించింది మాత్రమే ఇది.
సో వేరే వాగులలో పోతే మీకు అప్డేట్ ఇస్తాను బ్రో. Thank you.
అన్న ఒక దగ్గర ఏ బాబాయ్ గిటేసుకోరి, కానీ మామూలుగా తీయలే తెలుసా, రేంజ్లో తీసేది.
అవి అమ్మ తీసుకోకపోతే అవి ఇన్ని కనబడ అవి కూడా.
ఇది మామూలుగా లేదు గిదిగు
రెండు తీసుకొని రాను. ఇది ఇప్పుడు ఇది అడగొట్టాం కదా,
గిది ఈ ఏం సైజు బాబాయ్, గిది ఇంతగానం ఉంది.
1 kg మీద ఉంటుంది అది.
ఉంటుందా కేజీ?
బ్రోస్, వీడియో కనుక నచ్చితే please subscribe, like and share to the David snakehead fishing bro.
ఇది కూడా అట్లనే ఉంది కదా, same size.
Thank you.
మంచిగా.